మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో ఎంతో ఆసక్తికరమైన ఈ విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మీకు తెలిసినటువంటి ఈ ఆముదానికి సంబంధించి మీకు తెలియని ఎన్నో విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే ఈ ఆముదాన్ని అసలు ఔషధంగా ఎలా వాడచ్చు, దీని ప్రత్యేకతలు ఏమిటి, రకరకాల వ్యాధుల్లో దీన్ని మెడిసిన్ లాగా వాడే పద్ధతులు ఏమిటి, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. దీనికంటే ముందు ఇంకొక ఆసక్తికరమైన విషయం ఉంది మనం తెలుసుకోవాల్సింది. ఇదే దీని పేర్లు. అంటే దీన్ని ఎలాంటి పేర్లతోటి పిలుస్తారు, ఇది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక కామన్ అండర్స్టాండింగ్ కోసం బొటానికల్గా దీన్ని రెసినస్ కమ్యూనిస్ అనేటటువంటి పేరుతోటి పిలుస్తారు. సంస్కృతంలో ఏరండా అనేటువంటి ఒక మంచి పేరుంది. ఇంగ్లీష్లో దీన్ని క్యాస్టర్ ఆయిల్ సీడ్స్ అని కూడా అంటారు. ఇది మీకు తెలిసిందే. అయితే ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే దీని రూపం, అంటే ఆముదం అనేది ఎలా ఉంటుంది అనేది. ఆముదం చాలామందికి తెలుసు, కానీ ఈ అన్ఫార్చునేట్గా ఈ మధ్యకాలంలో కొంతమంది దీన్ని గుర్తుపట్టడం లేదు. అందుకని దీన్ని మళ్ళీ రివైవల్ అంటే దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆముదం ఒక సంవత్సరం పాటు మాత్రమే పెరిగేటటువంటి ఒక పెద్ద మొక్క. దాదాపుగా 1 నుంచి 7 మీటర్ల ఎత్తు వరకు ఇది పెరుగుతుంది ఆముదం. ఆముదం వేర్లు బాగా వృద్ధి చెందుతాయి. అలాగే దీని ఆకులు ప్రత్యేకమైనటువంటి ఒక ఆకారంలో ఉంటాయి. అయితే దీనికి సంబంధించి చెప్పుకోవాల్సి వస్తే దీని ప్రత్యేకతలు అంటే స్పెషాలిటీస్ ఏమిటి, ఇది తెలుసుకోవాలి. ఏ మొక్క లేని చోట ఆముదం మహావృక్షం అంటారు, కానీ చెప్పుకున్నాం కదా, మొక్క ఉన్న చోట కూడా ఇది వృక్షమే వైద్యపరంగా. ఈజిప్టు అనేది క్రీస్తు పూర్వం 4000 ఏళ్ల క్రితం నాటిగా దీన్ని చెప్తారు. అంటే ఎట్లా చెప్తారంటే ఆ పిరమిడ్స్లో ఈ ఆముదం గింజలు దొరికాయి, అందుకని దీని హిస్టరీ 4000 ఇయర్స్ బ్యాకే ఉంది అన్నట్టుగా చెప్తారు చరిత్రకారులు. భారతదేశంలో దీని ఉపయోగం దాదాపు క్రీస్తు పూర్వం 2000 సంవత్సరాల క్రితమే దీని ఉపయోగం గురించి చెప్పారు సంహితల్లో కానీ ఇతర గ్రంథాల్లో కానీ. ఆముదం పేరు చెప్పగానే గుర్తొచ్చేది ఏమిటంటే ఆయిల్, అంటే క్యాస్టర్ ఆయిల్ అంటాం కదా, నూనె. ఇది ప్రాచీన కాలం నుంచి కూడా నేటి వరకు మంచి విరేచనకారిగా ఉపయోగపడుతూనే ఉంది. ఆముదం మొక్కకి ఇంకొక సుగుణం ఏంటంటే చర్మాన్ని బాగా మెరుపు తెప్పించడం. అంటే ఎండ నుంచి ఒక సన్ స్క్రీన్ లాగా కాపాడుతుంది, చర్మాన్ని కాపాడుతుంది, డ్రై స్కిన్లో చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. చైనా వైద్యంలో కూడా దీని ఉపయోగం అంతా ఎంత లేదు, వాళ్ళు చైనీయులు కూడా బాగా వాడతారు. ఆముదం మొక్క ఆఫ్రికా ఖండం నుంచి స్టార్ట్ అయినట్టుగా పరిశోధకులు చెబుతూ ఉంటారు. అయితే దీని ప్రత్యేకత ఇవన్నీ కాదు, ఎలాంటి ప్రదేశంలోనైనా పెరిగేటటువంటి గుణం దీనికి ఉంది. కాబట్టి దీన్ని మనం ఏ కాస్త జాగాలో మనం పెంచినా ఆఖరికి దాని అంతటికి దాన్ని పెరుగుతుంటే వదిలినా కానీ ఈ సంవత్సరం పొడుగుతా మనకి అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. అయితే దీని ఈ మెడికల్ యూజెస్ అంటే ఈ ఔషధ ఉపయోగాలు ఏమిటి, వీటిని ముందు తెలుసుకోవాలి. అనేక రకాల సమస్యలు అనేక మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే ఇది ఒక డాక్టర్ని ఆముదం చెట్టుని మన ఇంట్లో ఉంచుకుంటే డాక్టర్ని ఉంచుకున్నట్టే. మెయిన్గా వాపులు కానీ నొప్పులు కానీ ఇలాంటివి ఎక్కువ మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఇన్ఫ్లమేషన్ వల్ల. ఇలాంటప్పుడు ఆముదం ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ మీరు వాడాల్సింది ఆముదం ఆకులు. ఆముదం ఆకుని దంచి ఒక మూటగా కట్టి దీన్ని వేడి చేసి వాపు నొప్పి ఉన్న ప్రదేశంలో మీరు కొద్దిసేపు ఉంచారనుకోండి, వెంటనే ఆశ్చర్యకరంగా ఆ నొప్పి తగ్గుతుంది. అలాగే ఇంకొకటి ఏమిటి అంటే డెలివరీ అయిన తల్లుల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం, ఇవేం పాలగడ్డలు. ఇలాంటప్పుడు కూడా బాలింతలలో ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా అంతే, బాలింతల్లో ఈ పాలగడ్డలు తయారైనప్పుడు ఆముదాన్ని వేడి చేసి రొమ్ములకి అప్లై చేసి మైల్డ్గా మసాజ్ చేయాలి. దీంతో ఆ స్తన్యం బాగా ఫ్రీగా ఫ్లో అవుతుంది. అలాగే ఇంకొక పెద్ద సమస్య ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టేది చుండ్రు, ఎక్కువ మంది యంగ్స్టర్స్లో చూస్తూ ఉంటాం. ఇలాంటప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఆముదాన్ని వేడి చేసి రోజు తలకి పట్టిస్తే తలస్నానానికి ముందు చుండ్రు తగ్గటమే కాదు, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. అలాగే అతి గొప్ప ఉపయోగం మనకి మెయిన్గా దీని గురించే చెప్పాలన్నప్పుడు ఆముదం గురించి చెప్పాల్సి వస్తే ఇదే కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం. ఆముదంలో ఉండేటువంటి గొప్ప సుగుణం ఏంటంటే ఇది మల నిర్వహణ సజావుగా చేస్తుంది, సురక్షితమైనటువంటి విరేచనకారి. అయితే దీన్ని ఎలా వాడుకోవాలి? కొంతమందికి ఆముదం అంటే ఆ టేస్ట్ నచ్చదు, ఆముదం తాగినట్టు మొహం పెట్టాడు అంటారు. అందుకే అప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్ పాలు, దీనికి ఒక 30 గ్రాముల ఆముదం అంటే 2 టేబుల్ స్పూన్ల ఆముదం కలిపి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత గంట తర్వాత నుంచి ఈ విరేచనాలు మొదలవుతాయి. మరీ ఎక్కువ విరేచనాలు అవుతుంటే వేడి నీళ్ళు తాగాలి. ఆముదం తాగడం కష్టంగా ఉన్నవాళ్ళు దీనికి ఇంకొక ఆప్షన్ ఏమిటంటే కొద్దిగా అల్లం రసంతో కలిపి తీసుకుంటే కూడా మీకు అంత ఇబ్బంది ఉండదు. ఇలా కూడా చేయొచ్చు. అలాగే ఇంకొకటి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతూ ఉంటారు, ఇది ఏమిటంటే అవాంఛిత గర్భం. అంటే అవాంఛిత గర్భానికి ఏమైనా natural remedies ఉన్నాయా అంటే ఇది ఆలోచించదగింది. ఎందుకంటే ఆముదం గింజని రోజు ఒకటి చొప్పున పీరియడ్స్ తర్వాత వారం రోజుల పాటు వేసుకుంటే ఆ నెలలో ఆ స్త్రీ గర్భం ధరించదని కొన్ని వైద్యశాస్త్రాలలో ప్రత్యేకంగా చెప్పబడింది. అలాగే ఇంకొకటి ఏమిటి అంటే స్కిన్ మన ఈ చలి వాతావరణం వల్ల కానీ వీటి వల్ల కానీ బాగా ఎప్పుడు కూడా డ్రైగా ఉంటుంది. ఇలా చర్మం గరుగ్గా తయారైన సందర్భాల్లో కూడా ఇది ఉపయోగపడుతుంది. స్నానానికి ముందు ఒంటికి ఆముదాన్ని రాసుకొని బాగా మసాజ్ చేసుకొని సున్నిపిండితో స్నానం చేశారనుకోండి, చర్మం చక్కగా నిగనిగలాడుతుంది, స్మూత్గా ఉంటుంది, నిద్ర కూడా బాగుపడుతుంది. అలాగే ఇంకొకటి ఈ బాగా ఈ పొల్యూషన్కి వీటికి మనం చూస్తూ ఉంటాం, ఇదే కనురెప్పలు పలచబడటం. ఇలాంటి సందర్భాల్లో కూడా ఆముదం మీకు ఉపయోగపడుతుంది. కనురెప్పల పైన వెంట్రుకలు సరిగ్గా పెరగకపోయినా ఊడిపోతున్న ఆముదాన్ని మీరు వాడచ్చు, అంటే ఎక్స్టర్నల్గా మసాజ్ కోసం. అయితే నాణానికి రెండో వైపు ఉన్నట్టుగానే కొద్దిగా దీనికి సంబంధించి చెప్పుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అంటే జాగ్రత్తలు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా తెలుసుకోవాలి.
కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఆముదాన్ని విరేచనకారిగా తీసుకోకూడదు. అలాగే కడుపు నొప్పి ఉన్నా, కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా అప్పుడు విరేచనానికి ఆముదాన్ని వాడకూడదు. ఇంకా ముఖ్యంగా గర్భిణీ స్త్రీలలో కూడా ఆముదం ఇది ఒక లాక్సేటివ్గా, కొన్ని సందర్భాల్లో పర్గేటివ్గా పనిచేస్తుంది కాబట్టి అబార్షన్స్ అయ్యే రిస్క్ని పెంచుతుంది. కాబట్టి గర్భధారణతో ఉన్నప్పుడు కూడా ఈ ఆముదాన్ని వాడకూడదు. మిగతా అన్ని సందర్భాల్లోనూ దీన్ని చక్కగా ఔషధం కింద వాడుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అయ్యి అవడంతోనే ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన విషయాలు 10 మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.
Doctor Chirumamilla Murali Manohar, MD Ayurveda, Raksha Ayurvedalaya, plot number 13, Ramamurthy Nagar, CBCID colony, Hyder Nagar, Hyderabad 500085. Website address www.muralimanohar.com. Phone numbers 9246575510, 9177445454.